రైతులందరూ ఇచ్చారు, ఎకరాలు ఇచ్చారు, ముప్పై మూడు వేల ఎకరాలు.
ఎకరాలు.
ఆయన ఎవరు ఇచ్చినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ ఒప్పుకున్నాడు.
ఓకే.
తర్వాత రాజకీయ మళ్ళీ అధికారం వచ్చినప్పుడు కాదన్నాడు.
ఓకే.
కానీ ఇంతవరకు ఏది ప్రూవ్ చేయలేకపోయాడు అతను.
హ్మ్. హ్మ్.
సింగిల్ సింగిల్ ఎఫెక్ట్ సింగిల్ ఇష్యూలో ప్రూవ్ చేయలేకపోయాడు అతను. చేయాలి కదా, ఆరోపణలు కాదు కావాల్సింది, ప్రూవ్ చేయాలి. అతను నిజంగా దో దోచేస్తే చూపించాలి,
ఫైనల్‌గా కూటమి రావాలంటారు.
అంతే. మార్గం రావాలి, కూటమి కాదు. నేనైతే సింగిల్ టీడీపీ రావాలని కోరుకుంటున్నాను.
ఓకే.
కూటమిలో కూడా బీజేపీ మార్గం లేక టీడీపీ బీజేపీ సపోర్ట్ తీసుకున్నారు. C B N is only alternative, C B N is only alternative, no alternative for Andhra.
okay.
అతనికి ఇంకా వయసు ఇంకో నాలుగైదేళ్ళు దాటితే ఈ ఈ పరిస్థితి కూడా పోతుంది.
ఓకే.
ఆంధ్రప్రదేశ్ని బాగు చేసేవాడు ఎవడు లేడు. ఆ kcr కొంతకాలం ఆంధ్ర డెవలప్ అయిపోతుందని చెప్పి తెలంగాణ డెవలప్ చేసుకున్నాడు. ఏమయ్యాడు చివరికి? తన అహంకారమే తను పాడు చేసింది. ఇదే అహంకారం ఉంటే జగనైనా అంతే, తప్పదు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.